T20 ఫార్మాట్లో టీమిండియా జైత్రయాత్ర కొనసాగుతోంది. 5 టీ20ల సిరీస్లో భాగంగా పూణే వేదికగా శుక్రవారం జరిగిన 4వ టీ20లో భారత జట్టు సమిష్టిగా రాణించింది. టీమిండియా 15 పరుగుల తేడాతో ఇంగ్లాండ్ను ఓడించింది. ఈ గెలుపుతో 3-1తో మరొక మ్యాచ్ మిగిలి ఉండగానే సిరీస్ కైవసం చేసుకుంది. సొంత గడ్డపై టీమిండియాకు ఇది వరుసగా 17వ టీ20 సిరీస్ విజయం కావడం గమనార్హం. వరుణ్ చక్రవర్తి అలాగే హర్షిత్ రాణా సంచలన బౌలింగ్, మరోవైపు హార్దిక్ పాండ్యా, శివం దుబే అసాధారణ బ్యాటింగ్తోనే టీమిండియా నిలబడింది. అయితే వీళ్ళ నలుగురు పేర్లు చెప్పినప్పటికీ కూడా టీమిండియా ఆల్రౌండ్గా అందరి కృషితోనే గెలిచింది అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్లకు 181 పరుగులు చేసింది. హార్దిక్ పాండ్యా 4 సిక్స్లు, 4 ఫోర్లతో 53 పరుగులతో చెలరేగాడు. ఇక శివం దుబే కూడా 7 ఫోర్లు 2 సిక్స్లతో 53 పరుగులతో, అంటే ఇద్దరు కూడా హాఫ్ సెంచరీలతో రాణించారు. ఇక రింకు సింగ్ వచ్చేసరికి 30 పరుగులు, అభిషేక్ శర్మ 29 పరుగులతో బాగానే ఆడారు. ఇక ఇంగ్లాండ్ బౌలర్లలో సకీబ్ మహమ్మద్ 3 వికెట్లు తీయగా జమీ ఓవర్టన్ 2 వికెట్లతో పడగొట్టారు. మిగతా వాళ్ళు తలా ఒక వికెట్ తీశారనమాట. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన ఇంగ్లాండ్ జట్టు 19.4 ఓవర్లలోనే 166 పరుగులకు ఆల్అౌట్ అయిపోయింది. హ్యారీ బ్రూక్ 51 పరుగులతో హాఫ్ సెంచరీతో రాణించగా, ఇక బెన్ డకెట్ 39 పరుగులు, ఫిల్ సాల్ట్ 23 పరుగులతో బాగానే రాణించారు. అయినప్పటికీ భారత బౌలర్ల తాటికి తట్టుకోలేకపోయారు. ముఖ్యంగా బ్యాటింగ్లో శివం దుబే, హార్దిక్ పాండ్యా ఇరగదీసి 181 పరుగుల భారీ స్కోర్నే లక్ష్యంగా ఇచ్చారు. కానీ ఆ తర్వాత మాత్రం బౌలర్లదే హవా నడిచిందని చెప్పొచ్చు. ఇక బౌలర్ల విషయంలోకి వచ్చినట్టయితే రవి బిష్ణోయ్ 3 వికెట్లు, హర్షిత్ రాణా 3 వికెట్లు, వరుణ్ చక్రవర్తి 2 వికెట్లు పడగొట్టారు. అర్ష్దీప్ సింగ్ 1, అక్షర్ పటేల్ 1 ఇలా చెరో వికెట్ తీసుకున్నారు. 182 పరుగుల లక్ష్య ఛేదనకు దిగిన ఇంగ్లాండ్కు ఓపెనర్లు అదిరిపోయే ఆరంభాన్ని ఇచ్చారు. ఫిలిప్ సాల్ట్, బెన్ డకెట్ దూకుడుగా ఆడి తొలి వికెట్కు 62 పరుగులు జోడించారు. పవర్ ప్లేలో ఆఖరి బంతికి బెన్ డకెట్ అవుట్ అవ్వగా ఆ మరుసటి ఓవర్లోనే ఫిల్ సాల్ట్ను అక్షర్ పటేల్ క్లీన్ బౌల్డ్ చేసేశాడు. కెప్టెన్ జోస్ బట్లర్ను రవి బిష్ణోయ్ క్యాచ్ అవుట్గా బోల్తా కొట్టించగా, కంకాషన్ సబ్స్టిట్యూట్గా శివం దుబే స్థానంలో తుది జట్టులోకి వచ్చాడు హర్షిత్ రాణా. డేంజరస్ లివింగ్ స్టోన్ను కీపర్ క్యాచ్గా పెవిలియన్కు పంపించాడు. ఒకవైపు వికెట్లు పడుతున్నా మరొక వైపు హ్యారీ బ్రూక్ విధ్వంసకర బ్యాటింగ్తో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. కానీ అతని జోరుకు వరుణ్ చక్రవర్తి కళ్లెం వేసి భారత్కు బ్రేక్ ఇచ్చాడు. స్టన్నింగ్ డెలివరీతో క్యాచ్ అవుట్గా పెవిలియన్కు చేర్చి మ్యాచ్ను మలుపు తిప్పాడు. హ్యారీ బ్రూక్ వికెట్ అనంతరం ఇంగ్లాండ్ వరుసగా వికెట్లు కోల్పోయింది. బ్రైడన్ కార్స్ను వరుణ్ చక్రవర్తి అవుట్ చేయగా ఓవర్టన్ను హర్షిత్ రాణా క్లీన్ బౌల్ చేసి పడేశాడు.
జోఫ్రా ఆర్చర్ను రవి బిష్నోయ్, అలాగే నిలకడగా ఆడుతున్న ఓవర్టన్ను రానా క్లీన్ బౌల్ చేయగా ఆఖరి ఓవర్లో సకీబ్ మహమ్మద్ను అర్ష్దీప్ సింగ్ అవుట్ చేయడంతో భారత్ విజయం లాంఛనమైంది. కంకాషన్ సబ్స్టిట్యూట్గా జట్టులోకి వచ్చిన హర్షిత్ రాణా 3 కీలకమైన వికెట్లు తీసి భారత జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. అయితే ఇది అతనికి మొదటి అంతర్జాతీయ టీ20 మ్యాచ్ కావడం అత్యంత విశేషం. అతనే ఈ మ్యాచ్కి man of the match award అని దక్కిందని కూడా చెప్పొచ్చు అనమాట.